Welcome to Times News. Karimnagar జిల్లా తిమ్మాపూర్ గ్రామంలో బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా తక్కిటి దేవేందర్ రెడ్డి భారీ ర్యాలీగా వెళ్లి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీజేపీ హయాంలో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టామంటూ కూడా తెలపడం జరిగింది. సర్పంచ్ గా తనకొక్క అవకాశం ఇవ్వాలంటూ కూడా కోరారు. గ్రామానికి అన్ని విధాలా అభివృద్ధి చేశానంటూ హామీ ఇచ్చారు. ఎల్లప్పుడూ గ్రామంలోని ప్రజలకు అందుబాటులో ఉంటానంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది.
తిమ్మాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీజేపీ బలపరిచిన అభ్యర్థి, నా పేరు తక్కిటి దేవేందర్ రెడ్డి. నేను తిమ్మాపూర్ గ్రామానికి ప్రజాసేవ చేయడానికి ఆత్మసాక్షిగా ముందున్నాను. మన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో ఎన్నో జనాలకు సైకిల్ పంపిణీ కావచ్చు, విద్యార్థులకు స్కూల్ ఫీజులు కావచ్చు, ఉచితంగా ఇవ్వడం జరిగింది. కావున తిమ్మాపూర్ గ్రామం అభివృద్ధి చెందాలంటే మన బండి సంజయ్ అన్న సహకారంతో నేను సర్పంచ్గా ఉండాలని, మీరు మనసాక్షిగా నాకు ఓటు వేయాలని, మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు జరగాలంటే ఇప్పటికైనా సెంట్రల్ గవర్నమెంట్ నుండి మన గ్రామ పంచాయతీ నీళ్లు రావాలంటే ప్రతి పనిలో సీసీ రోడ్లు కావాలన్నా, మురికి కాలువలు కావాలన్నా, శ్మశాన వాటికలు కావాలన్నా, స్కూల్ కావాలన్నా విలేజ్లో ఏది కానీ సక్రమంగా లేదు. ఏ నిధులు కావాలన్నా కూడా, సీసీ రోడ్లు కావాలన్నా కానీ సెంట్రల్ గవర్నమెంట్ నిధులే వస్తాయి. బండి సంజయ్ నాయకత్వం చాలా ఇప్పటివరకు అందరూ రాష్ట్రం మొత్తంలో బండి సంజయ్ నాయకత్వం అందరూ చూస్తున్నారు. రాష్ట్రం మొత్తం అతని వైపే ఉన్నది. రేపు గవర్నమెంట్ వచ్చినా కానీ మన బండి సంజయ్ అన్న సీఎం కావడానికి ముందంజలో ఉన్నాడు. అది అందరికీ మీకు తెలుసు. అదే మన కాన్స్టిట్యూషన్, మన పార్లమెంట్ సభ్యుడు, అదే పార్లమెంట్ సభ్యుల్లో మన తిమ్మాపూర్ మండలం ఉంది. ఆ మండలంలో తిమ్మాపూర్ సర్పంచ్ అభ్యర్థిగా నేను ఉంటున్నా అంటే బండి సంజయ్ గారు మనకు అండా ఉన్నాడు. నేను సర్పంచ్గా ఉన్న అభ్యర్థి గ్రామానికి బండి సంజయ్ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా అంటే మన గ్రామం అదృష్టం, మన గ్రామం అంత అదృష్టం ప్రజలు ఎవరు లేరు. నేను ఒకవేళ గ్రామ సర్పంచ్గా బీజేపీ ఆధ్వర్యంలో మీరు గెలుపొందినట్టయితే ఊరుకు సేవ చేయడానికి బండి సంజయ్ అన్న గారు దాదాపుగా మీకు ఎలాంటి నిధులైనా, సీసీ రోడ్లైనా, మురికి కాలువలైనా, లైట్లైనా, ఎలాంటిదైనా, ఎలాంటి సమస్య ఉన్నా మనకు బండి సంజయ్ ఉన్నాడు కాబట్టి నన్ను తిమ్మాపూర్ సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని, మీ అమూల్యమైన ఓటు నాకు వేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. నా పేరు ఎడ్ల జోగిరెడ్డి. నేను గతంలో ఎంపీటీసీగా చేసిన. ఈ తక్కిటి దేవేందర్ రెడ్డి గారిని సర్పంచ్ గెలిపించినట్టయితే మన తిమ్మాపూరు విలేజ్ కానీ మరియు మండలంలో ఉన్న ప్రతి సర్పంచ్ని, బీజేపీ సర్పంచ్లను గెలిపించినట్టయితే తిమ్మాపూర్ మండలం డెవలప్ కాబోతుంది. దాన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని తక్కిటి దేవేందర్ రెడ్డి గారిని మీరు బలపరిచి అధిక మెజార్టీతో గెలిపించి బండి సంజయ్ గారికి కానుక ఇవ్వాల్సిందిగా తిమ్మాపూర్ ప్రజలకు మరియు తిమ్మాపూర్ మండల ప్రజలకు, బీజేపీ అభ్యర్థులు ఎక్కడున్నా వాళ్ళందరినీ గెలిపించాలని కోరుకుంటున్నాను.